అయితే ఆ దిశ ఈరోజు మేమందరం కూడా ఆలోచన తర్వాత మళ్ళీ తొందరని ఒక అవగాహనకు వస్తాం ఎప్పుడు పూర్తవుతుందో వాళ్ళతో మాట్లాడి దీన్ని రెండు వేల ఇరవై ఆరుకి కొత్త డయాఫామ్ వాల్ పూర్తవుతుంది అవుతుంది మార్చికి రెండు వేల ఇరవై ఆరు మార్చికి కొత్త డయాఫామ్ వాల్ పూర్తి అవుతుంది ఈసీఆర్ఎఫ్ డ్యామ్ గ్యాప్ వన్ ఫిబ్రవరి రెండు వందల ఇరవై ఆరుకు పూర్తి అవుతుంది ఈసీఆర్ఎఫ్ డ్యామ్ టూ గ్యాప్ డిసెంబర్ ఇరవై ఏడు పూర్తవుతుంది ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఎన్ని సమస్యలున్నా అన్ని అధిగమించి ఎట్టి పరిస్థితులు కూడా రెండు వేల ఇరవై ఏడు కల్లా పోలవరం పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం అటు ఇటు కాదన్నా జూను కాకపోతే ఊరున మండల్లో ఎట్టి పరిస్థితులు మీరందరూ గర్వంగా ప్రజల దగ్గరికి పోయి చెప్పుకునే విధంగా ఈ ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా